తెలుగుదేశం పార్టీ వాళ్ళ చేతిలో అత్యంత కిరాతకంగా హత్యకు గురైనటువంటి నంద్యాల దగ్గర సీతారామపురం సుబ్బారాయుడు కుటుంబాన్ని పరామర్శించేకి జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్ళారు. అయితే అక్కడ ఆ ఇంటి ఆడవాళ్ళు, ఆ సుబ్బారాయుడు కొడుకు, ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు హత్య ఏ విధంగా జరిగిందో చెబుతూ ఉంటే ఆ సుబ్బారాయుడి ఆ వాళ్ళ భార్య పెద్ద ఆవిడ, ఆమె వాళ్ళ కోడలు కొడుకులు హత్య ఏ విధంగా జరిగింది అని చెప్పి వివరించుకుంటూ వాళ్ళు ఏడుస్తూ ఉంటే ఒకానొక సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు తీవ్ర భావోద్వేగానికి గురయ్యారు. ఒక రకంగా ఆయన చాలా చలించిపోయినట్లే కనిపించారు. వాళ్ళ భార్య చెబుతూ ఉంటే, సార్ నేను పడుకొని ఉన్నాను బయట, ఆ శ్రీనివాస్ రెడ్డి అనేవాడు వచ్చాడు సార్, వాళ్ళు ఎన్నికలకు ముందు వరకు చెబుతూ వస్తూనే ఉన్నారు సార్, ఇప్పటి వరకు మొత్తం ఇప్పుడు వాళ్ళు పోలింగ్ ఏజెంట్లుగా కూర్చోకూడదు సార్, వేరే పార్టీ వాళ్ళు వాళ్ళకు వ్యతిరేకంగా మా ఆయన ఉన్న మా కొడుకును కూర్చోబెట్టారు, జగన్ మంచి చేశాడు, సో సచ్చినా బతికినా పర్లే జగన్ వైపే ఉంటాము అని చెప్పి ఫస్ట్ టైం సార్ మా కొడుకును ఏజెంట్గా కూర్చోబెట్టారు. ఇంక ఇప్పుడు వాళ్ళు గెలిచినారు కదా అని చెప్పి ఏదైనా మా మాటకి ఎదురు చెప్తామని చెప్పి రాక్షసుల్లాగా వచ్చారు సార్. మేము గట్టిగా మూడు కుటుంబాల వల్ల ఇక్కడ పనిచేసాం, మూడు కుటుంబాల మీద స్వైర విహారం చేశారు సార్ అని ఒక పెద్ద ఆవిడ సార్ నా గొంతు పట్టుకొని ఇట్లా గుద్దినాడు సార్, ముసల్దానం చూడకుండా పొట్టలో గుద్దాడని చెప్పి పొట్ట చూపెడుతూ ఉంటే ఆ సుబ్బరాయుడు వాళ్ళ భార్య అయితే నేను బయట పడుకున్నాను సార్, వచ్చి రపరపా కొట్టి ఏటి నీ మొగుడు నీ మొగుడు అంటే మా ఆయన ఇంక తలుపు నన్ను చంపేస్తారని చెప్పి తలుపు తీశారు. ఇంట్లో నుంచి ఎత్తుకొని వచ్చారు సార్, బయటకు ఎత్తుకొని వచ్చి కొట్టి కొట్టి సార్ నా కళ్ళ ముందే బండలెత్తి బాకులతో పొడిచి ఇదంతా మొత్తం చపాతి అసలు పచ్చడి పచ్చడి చేసేసారు సార్. నా కళ్ళ ముందే నా మొగుడిని చంపేశారు. అరిస్తే గట్టి గట్టిగా పక్కన కొడుకులకి ఆడిని వినపడి వాళ్ళు వస్తారేమో వాళ్ళు జోలికి పోతారేమో అని చెప్పి మా ఆయన వాళ్ళని రానీయకుండా అరవకుండా అలాగే అన్నీ భరించుకుంటూ మా కళ్ళ ముందే ప్రాణాలు పోయాయి సార్. ఎస్ఐలు ఉన్నారు, ఇద్దరు పోలీసులు ఉన్నారు సార్, మీ కళ్ళ ముందే కొట్టి చంపేస్తూ ఉంటే ఏం సార్ మీరు కనీసం ఆపరంటే, ఏమమ్మా మావి ప్రాణాలు కావా, వాళ్ళు ముప్పై నలభై మంది ఉన్నారు, మేమేం ముగ్గురమే ఉన్నాం, మరి మావి ప్రాణాలు కదమ్మా అని చెప్పి ఎస్ఐ పోలీసు వాళ్ళు అన్నారు సార్. మీరు ఎట్లా బతుకుతారు ఈ ఊర్లో చూస్తామని చెప్పి మా ముగ్గురిని చంపేసిన తర్వాత కూడా బెదిరిస్తున్నారు సార్. ఆడొక ఎకరం పొలం ఉంటే లాక్కున్నారు, హైవే మీదనే సార్ మా పొలం ఉండే అదొకటి అది లాక్కున్నారు. మాకేం డబ్బులు కూడా లేవు సార్, వాళ్ళ కోడలు మాకేం డబ్బులు కూడా లేవు సార్. ముగ్గురు పిల్లలు అయితే ముగ్గురు పిల్లలు ప్రభుత్వ స్కూల్లోనే చదివించుకుంటున్నాం.
సంపని సార్, మా మామ సచ్చినా జగనే బ్రతికినా జగనే అని చెప్పి సచ్చేపోయాడు, చంపేశారు, మమ్మల్ని చంపుతామంటున్నారు, సంపని సార్ ఎంతమందిని చంపుతారు ఆమె అంటూ ఉంది వాళ్ళ కోడలు. సంపని సార్ ఎంతమందిని చంపుతారు, సంపనీయండి, ఊరిసిపెట్టి వెళ్ళిపోకపోతే చంపేస్తామంటున్నారు, పారిపోయి భయపడి ఎక్కడికి పారిపోయినా అది సావుతోనే సమానం కదా సార్, ఇక్కడే ఉంటాం, చంపేయని. మా మామే పోయాడు సార్, ఇంటికి ఆధారం ఆయన, ఆయనే పోయారు, మమ్మల్ని మా ప్రాణాలా చంపేయండి సార్, చంపేయనీలే, చంపేయనీయండి, వాడు క్రూరుడు సార్, వాడు రాక్షసుడు సార్, అత్యంత కిరాతకంగా పాశవికంగా ఇంత దారుణానికి ఒడిగట్టాడు సార్ అని వాళ్ళ ముసలోళ్ళని ఏ విధంగా గొంతులు పట్టుకున్నారు, ఆడోళ్ళని జుట్టు పట్టి ఎట్లా కొట్టారు, అవన్నీ చెబుతూ ఉంటే కళ్ళ ముందే బండలెత్తి ఏ విధంగా గుద్దారో, కొన కొన ప్రాణం ఉంది అని కొన ప్రా వాళ్ళు చంపేసి పోతున్నారు సార్, ఇంకొకటి కొన ప్రాణం ఉంది అని అంటే ఎస్ఐ పోలీసులు నిలబడే ఉన్నారు, కొన ప్రాణం ఉంది అని అంటే ఇంకొకడు వచ్చేసి ఇంత పెద్ద బండేసి నెత్తి మీద ఇట్లా గుద్దేస్తే అసలు ఆ బండ కింద అనక్కపోయి అన్నీ పచ్చడి పచ్చడి అయిపోయి అట్లా అంతా ఇట్లా మొత్తం ఇట్లా అనకపోయారు సార్ మా ఆయన. ఏం చేస్తుంది సార్ మేము, పో ఎస్ఐ పోలీసులు అట్లానే ఉన్నారు అని చెప్పి పాపం వాళ్ళు ఏడుస్తూ చెబుతూ ఉంటే యాక్చువల్గా తీవ్ర భావోద్వేగానికి జగన్మోహన్ రెడ్డి గారు చాలా చలించిపోయినట్లే అనిపించారు పాపం.